నిమ్మకాయ ఇచ్చాడు. ఇట్లా నిమ్మకాయ పిండుకుని ఆ చికెన్ పకోడీ నోట్లో పెట్టుకుని మనం తింటే చాలా జ్యూసీగా, యమ్మీగా చాలా బాగుంది. అద్దరిపోయింది అస్సలు. మా ఇండియా టేస్ట్ ఏమాత్రం తగ్గలేదు. ఇడ్లీ కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. అట్లా కారం వేసి మంచిగా మసాలా దట్టించి అలా చికెన్ పీసెస్ వేసి చూడడానికి చెక్కిస్తుంది. తింటే ఇంకెంత బాగుంటుందో చూడండి. మన విజయవాడ ఫేమస్ చిట్టి పునుగులు, చల్ల పునుగులు, దోశ, పునుగులు, చికెన్ పకోడీ, గీ కారం ఇడ్లీ, మసాలా దోశ. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అందరికి చాయ్ ఫ్రీ ఇస్తారంట. ఎయిటీ డాలర్స్ అంటే సుమారు మనకి ఇండియన్ రూపీస్లో ఒక ఆరు వేల ఎనిమిది వందలు అనుకోండి. ఈరోజు కూడా పునుగులు, ఖీర్, మ్యాంగో లస్సీ చాలా స్పెషల్ ఐటమ్స్. అమెరికాలో ఈరోజు వీకెండ్ సరదాగా చిల్లవుదామని చెప్పి బాస్టన్ నుంచి దగ్గరలో లోవెల్ అని ఒక ప్లేస్ ఉంది. అక్కడ అప్నా బజార్ పక్కనే మన దేశీ అడ్డా అని ఒక మంచి ఫుడ్ ట్రక్ అయితే ఉంది. సో ఈరోజు ఇక్కడ బ్రేక్ ఇద్దాం అయితే వచ్చేసాము. మనకు కావాల్సిన దోశలు, ఇడ్లీలు, మంచి Chinese, Indo Chinese items, fried రైస్లు, ఇంకా మన సమోసా, పానీపూరి అండ్ ఇంకా మిర్చి బజ్జీలు ఇవన్నీ అయితే ఇక్కడ దొరుకుతాయి. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ మన దేశీ చాయ్ కూడా దొరుకుతుంది. సో ఈ ప్లేస్లో ఈరోజు బ్రేక్ ఇద్దాం అనుకుంటున్నాము. సో ఈ దేశీ అడ్డాలో ఈరోజు మనం అన్ని ఆర్డర్ చేసి అడ్డదిడ్డంగా అన్ని తినేసి ఈరోజు ఎంజాయ్ చేయబోతున్నాం. ఇక్కడ మనకు మంచి సిట్టింగ్ ఏరియా కూడా ఉంది. సిట్టింగ్ ఏరియాతో పాటు మనకు నచ్చిన సాంగ్స్ ఇట్లా పెట్టుకుని నచ్చిన నచ్చిన సాంగ్స్తో చిల్ అవుతూ ఎంజాయ్ అవుతూ ఈరోజు గడిపేస్తున్నాం. మంచి మన తెలుగు సాంగ్స్ వింటూ అలా వేడి వేడిగా ఇడ్లీ, దోశ ఉన్న ఐటమ్స్ అన్ని ట్రై చేసి చిల్ అయిపోదామని ఈ సండేని, వీకెండ్ని క్రేజీగా గడిపేద్దామని ఫిక్స్ అయ్యాను. మీరు కూడా మా ఫుల్ వీడియో చూడండి, ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చూసి మీకు ఎలా నచ్చిందో చూసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. దేశీ అడ్డాకొచ్చి అడ్డదిడ్డంగా అన్ని ఆర్డర్స్ ఇచ్చేసాం మనం. సో మనకి ఫ్రెష్గా వేడివేడిగా ఈ ఐటమ్స్ అన్ని చేసి పెట్టాడు. ఇక్కడ చూస్తే గీ కారం ఇడ్లీ, మంచి వేడి వేడి ఇడ్లీ పైన అలా కారపొడి వేసి ఆ నెయ్యితో దట్టిగా అట్లా పట్టించి ఇంకా పల్లి చట్నీ, టమాటా చట్నీతో ఇచ్చాడు. చూడగానే నోరూరిపోతుంది, తినేసారు అర్జెంట్గా. అండ్ ఇక్కడ మనకి మంచిగా స్పైసీగా చికెన్ పకోడీ వేసాడు. పైన ఆనియన్స్ ఇట్లా గార్నిష్ చేసి నిమ్మకాయ ఇచ్చాడు. ఇట్లా నిమ్మకాయ పిండుకుని ఆ చికెన్ పకోడీ నోట్లో పెట్టుకుని మనం తింటే సూపర్ ఉంటుంది.
యా, చాలా బాగుంది. చికెన్ కూడా చాలా ఫ్రెష్గా ఉంది, క్రిస్పీగా, సాఫ్ట్గా. అండ్ చాలా ఫేవరెట్ ఐటమ్ ఇక్కడ చికెన్ నూడిల్స్ ఇచ్చాడు. చికెన్ నూడిల్స్ కూడా మంచిగా నూడిల్స్ చాలా బాగా మంచిగా ఫ్రై చేసి చికెన్తో మంచి చికెన్ ఎక్కువ క్వాంటిటీ వేసి మంచిగా స్పైసీగా ఇచ్చాడు. అండ్ ఇక్కడ మనకు చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా ఉంది. మంచి బాస్మతి రైస్తో చికెన్ మన ఇండియన్ స్పైసెస్తో మంచి కారంగా ఇచ్చాడు. ఈ ఐటమ్స్ అన్నీ తినేసి Break ఇద్దాము. ఫస్ట్ ఒక్కొక్క ఐటమ్ టేస్ట్ చేస్తాను. చికెన్ ఫ్రైడ్ రైస్ సేమ్ మన ఇండియాలో ఏ టేస్ట్ అయితే వచ్చిందో అదే టేస్ట్, అదే స్పైసెస్, అదే టేస్ట్తో చాలా జ్యూసీగా, ఎమ్మీగా చాలా బాగుంది. ఖచ్చితంగా ఈ ప్లేస్కి దేశీ అడ్డాకి అయితే వచ్చి ఖచ్చితంగా ఫ్రైడ్ రైస్ ట్రై చేయాలి. నేను పార్సల్ కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నా. అండ్ నూడిల్స్, నూడిల్స్ కూడా మంచిగా అద్దరిపోయింది అస్సలు. మా ఇండియా టేస్ట్ ఏమైనా తగ్గలేదు. ఇది కూడా మన తెలుగు వాళ్ళే ఫుడ్ ట్రక్ మెయింటైన్ చేస్తున్నారు, అందుకనే మంచి స్పైసెస్తో మంచి క్వాలిటీగా ఐటమ్స్ అన్ని ఇచ్చారు. సో గీ కారం ఇడ్లీ అన్నాం కదా, ఇడ్లీ కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. అట్లా కారం వేసి చట్నీ ముంచుకుని సూపర్ అమేజింగ్. అన్ని ఐటమ్స్ చాలా క్రేజీగా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ బోస్టన్ దగ్గరలో ఉన్న దేశీ అడ్డాకైతే వచ్చి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ, ఇక్కడ చాలా రకాల దోశలు, ఇడ్లీస్, ఇండో చైనీస్ ఐటమ్స్, ఇంకా దాంతోపాటు చాట్, సమోసా, పానీపూరి, సమోసా చాట్, ఇంకా స్పెషల్ పునుగులు, ఆనియన్ పకోడీ, కీర్, దాంతోపాటు చాలా ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఖచ్చితంగా లోవల్లో ఉన్న ఈ ప్లేస్కి వచ్చి మనం ట్రై చేయాలి. మనం చికెన్ దోశ ఆర్డర్ చేస్తాం, అది కూడా వచ్చేసిందంట. అది కూడా మీకోసం యూజ్ చేస్తాను. సో మనకి మంచి పెద్దగా చికెన్ కీమా దోశ ఆర్డర్ చేసాము. సో ఆ చికెన్ కీమా దోశలోకి మంచిగా సాంబార్ అయితే ఇచ్చాడు. సో ఇందులో మనం చూసుకుంటే దోశ లోపల మంచిగా మసాలా దట్టించి అలా చికెన్ పీసెస్ వేసి చాలా వేడివేడిగా మన ముందు ఇచ్చాడు.
మనకైతే కళ్ళ ముందే ఫ్రెష్గా ఇలా మంచి వేడి వేడి పెనం మీద అలా దోశ వేస్తా ఉన్నారు. రౌండ్గా ఫ్రెష్గా పొగలు పొగలతో దోశ చాలా బాగుంది. దోశ పైన మైసూర్ చట్నీ అలా మొత్తం ఇలా స్ప్రెడ్ చేశారు. ఈ దోశకి ఆ మైసూర్ చట్నీ చాలా టేస్ట్ వస్తుంది. ఇది మస్ట్ ట్రై ఇక్కడ దోశ. దానిపైన మనకి మంచి మసాలా ఫ్రెష్గా ఆలుతో మసాలా వేసారు. ఆ మా ఆ మసాలాని ఆ మైసూరు చట్నీ రాసిన దోశ పైన వేసి అలా చూడడానికి చెక్కిస్తుంది. తింటే ఇంకెంత బాగుంటుందో చూడండి. సో మసాలా దోశ చెప్పాము. ఈ మసాలా దోశ పైన మంచి మస్ మద్రాస్ మసాలా చట్నీ వేసి ఇట్లా ఆలుతో స్టఫింగ్ చేసి మంచి సాంబార్తో ఇచ్చాడు. ఆ దోశను మనం ఇట్లా పల్లి చట్నీతో టమాటా చట్నీ కంబైన్ చేసుకుని తింటే వావ్, సూపర్ ఉంది. వేడి వేడి పునుగులు ఇచ్చాడు. మన విజయవాడ ఫేమస్ చిట్టి పునుగులు, చల్ల పునుగులు. వేడి వేడి పునుగులు మనకి ఇంకా చట్నీతో కంబైన్ చేస్తుంటే ఫుల్ నోట్లో బ్లాస్ట్. మా ఫ్రెండ్స్ కూడా చూసారా, మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు.
Hi hi.
మా ఫ్రెండ్స్ కూడా ఈరోజు ఈ దేశీ అడ్డా దగ్గర అడ్డా తిన్నగా అన్ని ఆర్డర్ చేసి తినేసి మేము ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. దోశ, పునుగులు, చికెన్ పకోడీ, గీకారం ఇడ్లీ, మసాలా దోశ, ఇవన్నీ నేను మా ఫ్రెండ్స్ మా కెమెరామ్యాన్ అందరం కలిసి ఈరోజు తినేసి బ్రేక్ ఇచ్చేసాము. ఇక్కడున్న ఐటమ్స్ అన్ని మనం ట్రై చేసిన తర్వాత మసాలా దోశ అన్ని తిన్న తర్వాత లాస్ట్లో దేశీ అడ్డాలో మనకి ఇట్లా ఫ్రెష్ చాయ్ అయితే దొరుకుతుంది. చాయ్ కూడా చాలా ఫ్రెష్గా మన ఇండియాలో తాగితే ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్తో మన అస్సాం నుంచి తెచ్చిన స్పెషల్ టీ పౌడర్తో చేశారంట. చాలా బాగుంది. ఈ దేశీ అడ్డాలు ఉన్న ఐటమ్స్ అయితే మ్యాక్సిమం కవర్ చేస్తాము. చాలా బాగున్నాయి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అందరికి చాయ్ ఫ్రీగా ఇస్తారంట, కానీ లాస్ట్లో బిల్లు కట్టాల్సిందే. అండ్ మేము చూసారా, మేము చాలా ఐటమ్స్ తిన్నాము. Chicken noodles, chicken fried rice, chicken pakodi, Mysore masala dosa, గీకారం ఇడ్లీ, పునుగులు, చికెన్ దోశ, కాంప్లిమెంటరీ చాయ్, ఇవన్నీ తిన్నాము. వీటికి జస్ట్ ఎంత ఎనభై డాలర్లు అయింది, ఎయిటీ డాలర్స్. అంటే సుమారు మనకి ఇండియన్ రూపీస్లో ఒక ఆరు వేల ఎనిమిది వందలు అనుకోండి. అలా ఈరోజు మేము బ్రేక్ ఇచ్చాం. మీరు కూడా ఎవరన్నా ఇక్కడ అమెరికాలో బోస్టన్ దగ్గర ఉంటే లోవెల్, బోస్టన్ దగ్గరలో లోవెల్, లోవెల్లో ఈ ఇండియన్ ఫుడ్ ట్రక్ దేశీ అడ్డా అయితే ఉంది. ఇది ప్రతిరోజు అయితే ఉంటుంది, అప్నా బజార్ పక్కనే ఉంటుంది. సో మీరు కూడా వచ్చి బ్రేక్ ఇచ్చేయండి. ఇలా ఇంకా ఎన్నో వీడియోస్తో మీ ముందుకు మేము రాబోతున్నాము. ఈ దేశీ అడ్డాలో మంచి సిట్టింగ్ ఏరియా కూడా ఉంది. అండ్ ప్రతిరోజు కొన్ని స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి. ఈరోజు కూడా పునుగులు, ఖీర్, మ్యాంగో లస్సీ చాలా స్పెషల్ ఐటమ్స్. సో మీరు కూడా వచ్చి బ్రేక్ ఇచ్చేయండి. ఇంకా మా బ్రేక్ ఇద్దాం Telugu vlogs ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసి మీ కామెంట్స్తో బ్రేక్ ఇస్తే ప్రతి వారం మీ ముందు ఇంకెన్నో వీడియోస్తో మేము కూడా సిద్ధంగా ఉన్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ టు బ్రేక్ ఇద్దాం Telugu vlogs.